Akkannapeta మండలం కట్కూరు గ్రామ పరిధిలో రాజతండాలో my Bharat మీరా యువ భారత్ మరియు సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివాస్ పురస్కరించుకొని రాజతండాకు చెందిన సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ జవాన్ వీరమరణం పొందిన గుగులోత్ నరసింహనాయక్ వారిని స్మరిస్తూ వారి తల్లిదండ్రులైన గుగులోత్ సత్యమ్మ, లింగయ్య వారిని ప్రముఖ సంఘ సేవకులు, సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు వలస సుభాష్ చంద్రబోస్ గారి చేతుల మీదుగా పుష్పగుచ్చమిచ్చి శాలువాతో సన్మానం చేసి జ్ఞాపిక బహుకరించారు. ఈ సందర్భంగా వలస సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ దేశం కోసం వీరమరణం పొందిన సైనికులను స్మరిస్తూ వారి చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్వామి వివేకానంద యూత్ అసోసియేషన్ వ్యవస్థాపకులు, రాష్ట్ర స్థాయి యువజన అవార్డు గ్రహీత స్థానికులు సత్తయ్య, రామచంద్ర నాయక్, రవినాయక్ తదనంతరం నరసింహనాయక్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
జిల్లా అక్కన్నపేట మండలం రాజతండలో మన కార్గిల్ దివాస్ సందర్భంగా జిల్లా కలెక్టరు హైమావతి గారి నాయకత్వంలో జిల్లా నెహ్రూ యువ కేంద్ర మరియు సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో అమరుడైన జవాన్ మన నరసింహనాయకు వారి తల్లిదండ్రులైన సత్యమ్మ, లింగయ్య గారికి ఈ కార్గిల్ విజయ దివస్ సందర్భంగా జవాన్ అమరుడైనందుకు ప్రత్యేకంగా వీరికి సన్మానం చేయడం జరిగింది. నెహ్రూ యువ కేంద్రం మన సంస్థ ఉంది. ప్రత్యేకంగా భారతదేశంలో జై జవాన్ అంటే దేశ రక్షణ కోసం పనిచేస్తున్న మహానుభావులు ఎంతో మంది త్యాగశీలులు ఈ మాతృభూమికి, మాతృ సింధూరానికి త్యాగాలు చేసి ఎంతో మంది అసువులు బాసిన వారందరినీ కూడా పాద పద్మాలతో ప్రత్యేకంగా వారికి మనస్ఫూర్తిగా వాళ్ళకు, వారి తల్లిదండ్రులకు, తన దేశ సేవ చేస్తున్న వారు అమరులైనందుకు వారికి పాదాభివందనాలు తెలియజేస్తూ మా సంకల్ప సంస్థ నుండి ప్రత్యేకంగా వీరందరూ కూడా ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కానీ ఈ మాతృభూమి సేవగా వారిని గుర్తించవలసిన బాధ్యత ఉంది. ప్రభుత్వం, ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వము మన నరసింహనాయక్, గాగులోతు నరసింహనాయక్ గారి కుటుంబాన్ని, వారి పిల్లలందరూ కూడా, వారికి సంబంధించిన అక్కచెల్లెలందరూ కూడా ఒక విద్యార్థిని వాళ్ళు చెప్తున్నారు, ఏం తల్లిదండ్రులు అంటే చిన్న పాప చదువుకున్న విద్యార్థిని అని అంటున్నారు. వారికి సహాయ సహకారాలు ఆ కుటుంబానికి అందించాలని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా మన త్యాగాలు అంటే ఈరోజు మనం మన త్యాగాలంతా కూడా దేశంలో ఇంత స్వచ్ఛ స్వతంత్రంగా తిరుగుతున్నామంటే మన దగ్గర బార్డర్లో ఉంటున్న సైనికుల యొక్క త్యాగాలు మనం గుర్తించవలసిన బాధ్యత ఉంది. అందరూ కూడా నేటి యువత కూడా అందరూ కూడా మిలిటరీలో చేరవలసిన బాధ్యత ఉంది. దేశ సేవకు పునరంకితం కావాల్సిన బాధ్యత ఉంది. దేశ సేవ చేయవలసిన బాధ్యత ఉంది. ప్రతి ఒక్కరు మాతృసేవ, మన తల్లిని ఎట్లా పూజిస్తామో కన్న తల్లి మన భూమిని కూడా పూజించవలసిన బాధ్యత ఉంది. అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాముతున్న రాజతండ మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ రానున్న రోజుల్లో వీరి కుటుంబానికి న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై జవాన్, జై భారత్.
జై జవాన్.